ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఏలూరు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతం చిగురుటాకులా వణికిపోతుంది. ఆగకుండా కురుస్తున్న భారీ వర్షంతో కొండవాగులు పొంగి పొర్లుతున్నాయి. వరద నీరు రహదారులపైకి పోటెత్తడంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. జంగారెడ్డిగూడెం ఎర్రకాలువ జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ముందస్తు చర్యల్లో భాగంగా ప్రాజెక్టు నాలుగు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. ఇక ఏలూరు జిల్లాలో వరద ఉధృతికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే ఏలూరు జిల్లాలో పూర్తిగా కొండవాగులు అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న కొండవాగులన్నీ అయితే పొంగి పొరలుతున్నాయి. ఏలూరు జిల్లాలోని కుక్కునూరు, వేలేరుపాడు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అయితే వణికిపోతున్నారు. ఆగకుండా కురుస్తున్న భారీ వర్షాలు కొండవాగులు అయితే పొర్లి పొరులుతున్నాయి. వరద నీరు రహదారులపైకి రావడంతో వాహనాలు రాకపోకలకైతే పూర్తిగా అంతరాయం అయితే ఏర్పడుతుంది. అయితే ఈ వరద పోలవరం గోదావరి ఉధృతి కూడా ఇరవై మీటర్లకు అయితే చేరుకుంది. ఎగువ నుంచి వస్తున్న భారీ వరద నీరు కూడా పోలవరం ప్రాజెక్టు అయితే పూర్తిగా చేరుకుంటుంది. మరోపక్క చూసుకుంటే జంగారెడ్డిగూడెంలో ఉన్న కడగం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం అయితే పూర్తిగా నిండుకుంటుంది. ఎగువ నుంచి వస్తున్న ఇరవై ఇరవై వేల క్యూసెక్ల వాటర్ అయితే ఈ ప్రాజెక్టు అయితే చేరుకుంటుంది. అధికారులు పూర్తిగా నాలుగు గేట్లని తెరిచి పదిహేడు వేల క్యూసెక్ల వాటర్ అయితే కిందకు వదులుతున్నారు. కానీ ఎర్రకాలువ ఉధృత పూర్తిగా వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో కిందనున్న నల్లజర్ల మండలం తాడేపల్లిగూడెం, నిడదవోలు, దువ్వ ఎర్రకాలువ గుండా ప్రవహిస్తుండటంతో అక్కడ ఉన్న పంట పొలాలు ఇప్పటికే పూర్తిగా అయితే మునిగిపోయాయి. ఎక్కడికక్కడ పూర్తిగా పంట పొలాలు మునిగిపోవడంతో భారీ నష్టం అయితే చేకూరుతుంది చెప్పుకోవచ్చు. ముంపుకు ఎర్రకాలువ సమీపంలో ఉన్న ప్రాంతాల గ్రామాలు కూడా ఇప్పటికే పూటగా పూర్తిగా నీట మునిగే పరిస్థితి అయితే ఏర్పడింది. అక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అధికారులు ఇప్పుడు ఎప్పటికప్పుడు పునరావాస కేంద్రాలకు అయితే తరలిస్తున్నారు. ఎప్పటికా ఎప్పటికైతే అధికారులు అయితే దీని అంతటి పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. మరో పక్కన ఎక్కడికక్కడ పికెట్లు పెట్టి ప్రాజెక్టుల దగ్గర అవ్వచ్చు, బ్రెయిన్ కొండవాగులు ప్రవహించే ప్రాంతాల్లో కావచ్చు, పోలీసులు ఇప్పటికే ఎక్కడికక్కడ పికెట్లు పెట్టి ఎవరిని అటు నుంచి ఇటు వెళ్లకుండా అయితే అధికారులు పూర్తిగా అయితే చర్యలు తీసుకున్నారు. మరో పక్కన ఏలూరు జిల్లా కలెక్టర్ సెట్రివెల్వి కూడా దాని కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో అయితే ఉంటున్నారు. పూర్తిగా ఈ ఎర్రకాలువ వల్ల పూర్తిగా ఈ వరద వల్ల చాలా గ్రామాలు అయితే ముంపుకైతే గురవుతున్నాయి. సో ప్రస్తుతం అయితే ఎర్రకాలువ జలాశయం ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv.